మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై నాలుగవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుదాం. చాలా క్లియర్గా, నిదానంగా, చక్కగా చదువుదాం.
అప్పుడు యేసు అప్పుడు యేసు తన శిష్యులను చూచి, ఎవడనైనను నన్ను వెంబడింపగోరిన ఎడల
ఉమ్. ఉమ్. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని.
తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను.
చాలండి, ఇది సిలువ యాగం. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో మాట్లాడుతూ అనేకులకు తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటి అంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల, నువ్వు యేసయ్యను వెంబడించాలనుకుంటున్నావు అనుకో, యేసుక్రీస్తు ప్రభువారి రక్తంలో ఆ బాప్తిజంలో కడగబడాలని నిర్ణయించావనుకో, ఇటువంటి తీర్మానము నువ్వు తీసుకున్నటువంటి సమయంలో ఒక్క నిమిషము ఆగి ఆలోచన చేయాల్సింది ఏంటి అంటే, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొనవలెను. ఉపేక్షించుకోవడం అంటే అర్థం ఏంటి? నీకొచ్చే ప్రతి శ్రమని నువ్వు జయించగలిగినటువంటి ఆ కెపాసిటీ, ఆ క్యాపబిలిటీ, ఆ ధైర్యము, ఆ విశ్వాసము అవసరము. దానినే ఉపేక్షించుకోవడం అని అంటాడు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని, ఆ ఏమంటున్నాడు?
తన సిలువను
తన సిలువను ఎత్తుకొని నన్ను,
నన్ను వెంబ వెంబడింపవలెను.
వెంబడింపవలెను.
నేను ఆయనను వెంబడించాలని తీర్మానం తీసుకున్నప్పటి నుండి రెండు వేల ఎనిమిది నుండి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వరకు ఇప్పుడు అమ్మాళ్ళు ఉన్నారు. వారి యొక్క విశ్వాస జీవితంలో, వారి యొక్క సేవా అనుభవంలో వారు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఇప్పటి వరకు ఏమై ఉన్నారు? దానికి కట్టుబడి, ఆ నిబంధనకు కట్టుబడి సిలువ యాగమును కొనసాగిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. అంటే అర్థం ఏంటి? ఆయనను వెంబడించేటువంటి సమయంలో నీకొచ్చేటువంటి శ్రమలను సిలువ యాగముగా నువ్వేం చేయాలంటే ఉపేక్షించుకొని ఆయనను వెంబడించాలి. నెంబర్ వన్ విశ్వాస యాగము, రెండవది సిలువ యాగము.
సిలువ యాగము.
సిలువ యాగము అంటే ఎవరైతే ఆయనను వెంబడించాలని ఆశపడుతున్నారో, ఆయనను ఆరాధించాలని, ఆయనను పూజించాలని, ఆయన యొక్క విశ్వాస జీవితంలో ముందుకెళ్ళాలని అనుకుంటున్నారో వారట ఉపేక్షించుకొని తమను తాము ఆయనను వెంబడించాలి. మరొక మాటను మనం చూద్దాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఏడు నుంచి తొమ్మిది వచనాలు చాలా క్లియర్గా చక్కగా చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఏడు తొమ్మిది.
అయినను ఏవేవి ఇవేవి నాకు లాభకరమైన ఉండెను
ఇవేవి నాకు ఆ లాభకరమై ఉండెనో వాటిని క్రీస్తు నిమిత్తము ఆగండి.
లాభకరలై ఉండెను వాటిని క్రీస్తు నిమిత్తము నష్టముగా ఎంచుకొంటిని.
తనను తాను ఉపేక్షించుకొని ఆయనను వెంబడించడం అంటే కేవలము శ్రమలను మాత్రమే కాదండి. అమ్మా వినండి, నా వైపు చూడండి. కేవలము శ్రమలను అనుభవించడమే కాదు, నీకు ఏది ఇష్టమో దేవునికి ఇష్టం లేని దాన్ని వదిలేయాలి.
హల్లెలూయా.
అర్థమవుతున్న వాళ్ళు స్తోత్రం చెప్పాలి గట్టిగా. అర్థమవుతున్నాయా? నీకు ఏదైతే ఇష్టమో, నీ ఇష్టము దేనికి అయిష్టంగా ఉన్నప్పుడు దానిని విడిచిపెట్టాలి. దేవునికి స్తోత్రం కలుగాక. అమ్మా వినండి, నాకు సినిమా పాటలు పాడడం అంటే, బాలసుబ్రహ్మణ్యంలాగా పాటలు పాడడం అంటే, నేను ఒకానొక సమయంలో చెబుతున్నా, సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి సంగతి చెబుతున్నా. ఆ పాటలని పాడుతూ మంచి సింగర్ కావాలని ఆశపడుతూ వెళ్ళాను. ఆ యొక్క విజయం సాధించలేక మరలా వచ్చేసాను. దేవుడు నన్ను పట్టుకున్నాడు. తద్వారా నాకు ఏదైతే ఇష్టమైనదో దేనికి ఇది అయిష్టము కనుక నేనేం చేశాను దాన్ని. అది అపోస్తులైనటువంటి పౌలు గారు అంటున్నాడు, నాకు ఇష్టమైనటువంటి వాటిని నేనేం చేశాను, నష్టముగా ఎంచుకున్నాను.
ఎంచుకుంటున్నాను.
తన శిలువను ఎత్తుకొని నడవడం అంటే నీ ఇష్టాన్ని తీసి పక్కన పెట్టి ఆయన చిత్తాన్ని, అది దేవునికి స్తోత్రం కలుగాక.
నెరవేర్చడం. హల్లెలూయా.
అది ఎప్పుడైతే నీ జీవితంలో జరుగుతుందో అప్పుడే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవునికి స్తోత్రం. మన ఇష్టాలు కొన్నిసార్లు నష్టాన్ని తీసుకొచ్చి పెడతాయి.
చేస్తాను.
అందుకనే అపోస్తులైనటువంటి పౌలు గారు అన్నాడు, నా ఇష్టాన్ని నష్టంగా ఎంచుకొని ఆయన ఇష్టాన్ని నేను నెరవేర్చాను.
హల్లెలూయా.
అందుకనే ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన కోరికలను అణుచుకొని నా కోరికలను నెరవేర్చాలి, నా చిత్తాన్ని నెరవేర్చాలి.
నెరవేర్చాలి.
ఇక ఇంకా క్లియర్ కట్గా ఒక మాట చెప్పి దీనిని కూడా ముగిస్తాను. ఏమిటి అని అంటే ఉపేక్షించుకోవడం అంటే, ఈ లోకంలోనికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పటి నుండి మీరు గమనించారో లేదో, ప్రతిదీ కూడా ఆయన ఏమంటున్నాడు, నేను తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే వచ్చాను అంటున్నాడు. ప్రతి విషయంలో తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాను, కానీ నా ఇష్టాన్ని నెరవేర్చడానికి నేను రాలేదు.
రాను.
చూడండి, ఇది.